Telugu industry ఉంది. నేను తెలుసు కదా నాకు, నేను జగన్ దగ్గరికి వెళ్తే జగన్ గురించి మాట్లాడితే సినిమాలు పోతాయని నాకు తెలుసు కదా, తెలుసు కదా, పోతాయి కదా, మళ్ళీ ఒప్పుకోరు కదా.
అవును.
మరి చిరంజీవి ఫీల్ అవుతాడు, పవన్ కళ్యాణ్ ఫీల్ అవుతాడు, ఇంకా సురేష్ బాబు ఫీల్ అవుతారు, రాఘవేంద్రరావు ఫీల్ అవుతాడు. అయ్యో ఈ రాఘవేంద్రరావు అనేవాడు కూడా చంద్రబాబుకి తొత్తు అనకూడదు, అంతగా నమ్ముతాడు. ఎందుకు నమ్ముతాడు? కమ్మోడు అవ్వచ్చు, ఇతని వల్ల అతనికి ఉపయోగం ఉండొచ్చు. నాకు ఉపయోగం ఉన్నా నా నచ్చపోతే నేను రాను, నా నచ్చపోతే వెళ్ళను. తెలుసు అయ్యాడు అయ్యేసి ఇట్లా ఆయన జగన్ గారితో ఉంటే ఆల్మోస్ట్ ఎక్కువ సినిమాలు అన్నీ ఆల్మోస్ట్ పోయినాయి.
రాజకీయంగా జగన్కు దగ్గరైతే ఖచ్చితంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో మిమ్మల్ని తొక్కేస్తారని మీకు తెలుసు. తొక్కేశారా లేదా?
తొక్కడం అంటే ఒకటి గుర్తుపెట్టుకో, నాకు డబ్బులు ఏమీ లేని పరిస్థితుల్లో నేను రేపొద్దున్న ఇస్తే ఈ సినిమా అవకాశం లేకపోతే అడుక్కున్నాను ఆ పరిస్థితుల్లో అంటే నువ్వు తొక్కేసావంటే నేను ఒప్పుకుంటా.
ఓకే.
నేను I'm having everything, 100 కోట్లు పైగా నేను సంపాదించుకున్నా. అర్థమైందా? 1 2 సున్నాలు, 10 లక్షలు కాదు, 100 కోట్లు పైగా సంపాదించుకున్నా.
ఓకే.
నేను, నా ఇద్దరు కొడుకులు, నా భార్య, జీవితాంతం కాదు తరాలు కూడా ఉన్నా. ఇక చూడు, ఇలాంటి ఇళ్ళు వరుసగా ఇరకు 3 ఉన్నాయి, 3 కలిపితే 25 కోట్లు. ఇవే అన్నీ నాకున్నాయి. వాడు వచ్చి నాకు అన్నం పెడతాడా? డాష్ డాష్ బాల్గాడు ఎవడు నాకు అన్నం పెట్టేది? నేను కష్టపడి సంపాదించుకున్నా. నేను పని చేయటం ఎక్కడైనా పని చేస్తా, ఇక్కడే కాదు ఎక్కడైనా ఎక్కడైనా. ఇప్పుడు వెళ్ళిపోయి మీ ఆఫీస్ ఉందనుకో, నా డబ్బులు లేవనుకో, మీ ఆఫీస్ ఉందంట, మీ ఓనర్ అడుగుతా, దేవి గారు రోజు క్లీన్ చేస్తారు, ఎంత ఇస్తారు? నెలకు 10,000 ఇస్తా పోసాను నీకు. రోజు వచ్చి ఊడ్చి బాత్రూమ్ క్లీన్ చేసి వస్తా, నెలగా కానీ 10,000 తీసుకుంటా.